చేనేత సమస్యలను శాసనసభలో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు దృష్టికి తీసుకెళ్లి చేనేత పరిశ్రమ పరిరక్షణకు సహకరించాలని కోరడమైంది. ప్రధానంగా చేనేత సమస్యలైన బడ్జెట్లో నిధులు కేటాయింపు, నేతన్న నేస్తం అమలు చేయాలని, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ను వెంటనే అమలు చేయాలని, చేనేతలకు 1 లక్ష రూపాయలు రుణం ఇవ్వాలని, దరఖాస్తు చేసుకున్న అర్హులైన చేనేతలందరికీ పింఛన్లు వెంటనే మంజూరు చేయాలని, చేనేతలకు ప్రత్యేకంగా హౌసింగ్ స్కీమ్ ద్వారా ఇల్లు నిర్మించి ఇవ్వాలని, మరమగ్గాల్లో చేనేత రకాలు తయారు చేయకుండా చర్యలు తీసుకోవాలని తదితర సమస్యలన్నింటినీ చేనేత వర్గానికి సంబంధించిన శాసనసభ్యులుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చేనేత పరిశ్రమ పరిరక్షణకు తోడ్పాటు ఇవ్వాలని విజ్ఞప్తి చేయడమైంది.
బండారా
చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత, వర్ధిల్లాలి కందికుంట నాయకత్వం, వర్ధిల్లాలి కందికుంట నాయకత్వం, జై కందికుంట.
మరి గడ్డం సిన్హా గారు, మరి గిరిరాజరావు గారు, మరి పొల్ల ప్రభాకర్ గారు, మరి మన ముఖ్యమైనటువంటి అందరూ కూడా వారి గజమాలతో మన అభిమానాన్ని చాటుకుంటున్నారు యుగంధర్ గారు. మరి అందరూ కూడా మరి కేశవ్ గారి వారికి ఇక్కడే నాకు అన్ని చెప్తున్నారు. కేశవ్ గారు కూడా అక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నాం. మరి అందరూ కూడా.
ధర్మవరం పట్టణంలో ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు దేవిశ్రీ ప్రసాద్ గారికి, అదే వేదిక మీద ఉన్నటువంటి కుల సంఘాల పెద్దలకి, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలకి, వేదిక ముందున్నటువంటి కుల బాంధవులకి, అదేవిధంగా మా మీద ప్రేమతో కూడా చాలా మంది వచ్చినారు, కులం కాకపోయినా కూడా వారందరికీ, పాత్రికేయ మిత్రులకి పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ఇందాక ఆనంద్ ప్రసాద్ గారు చెప్పినారు, ఆయన మాట్లాడే ముందే చెప్పినారు రాజకీయాలు మాట్లాడదు స్వామి. మీరందరూ ఒకసారి ఆలోచన చేసుకుంటే ధర్మవరానికి రావడానికి మొదటిగా కొంచెం క్లారిటీ ఇచ్చేస్తారు. ఈ కార్యక్రమం ఎందుకు పెట్టారని చెప్పేసి చాలా మందికి ఒక $1 మిలియన్ క్వశ్చన్ ఉంది. ఈ $1 మిలియన్ క్వశ్చన్ ఆన్సర్ ఏమంటే, 80వ దశకం నుంచి కూడా ధర్మవరంలో ఎప్పుడు కూడా ముందు వరుసలో సంఖ్యలో ఉన్నటువంటి చేనేతలు అందరినీ అందలం ఎక్కిస్తూనే వస్తున్నారు. కానీ అందలం ఎక్కిన తర్వాత అధపాతాళానికి తొక్కబడుతున్నటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటాయి.
మా వాళ్ళేమి మనులు అడగరు, మాన్యాలు అడగరు, పదవులు అడగరు, లేదంటే ఇంకోటి అడగరు. అదే వాళ్ళ దౌర్భాగ్యం. అడుగుతా అంటే భయం అని ఉండేది. అడగకుండా ఎలక్షన్లు చేస్తారు, డబ్బులు ఇస్తారు, మళ్ళీ వాళ్ళు వెనకాల పోతారు, ఎలక్షన్ అయిన తర్వాత కూడా పంచాయతీ అందించుకుంటారని చెప్పేసి ఒక ఆలోచనకు వచ్చేసి ఈ రకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఈ పరిస్థితులకు స్వస్తి పలకాల. మొదటిగా ప్రసాద్కి ఏమన్నా ధర్మవరం మీద ఇందాక చెప్తాడు మన గిరిరాజు రమణ, ధర్మవరం వాస్తవమే, మా అమ్మ ధర్మవరమే, నేను ఇక్కడ శివాలయంలో పిల్లలకు సెలవులకు వచ్చినప్పుడు ఆడుకున్నానే, కానీ నేను కదిలోని. రెండోది, ధర్మవరం మీద రాజకీయ ఆపేక్ష పెట్టుకొని అయితే రావడం లే ఇక్కడికి. మాకు ఊహ తెలియనప్పుడే, అసలు తెలిసి తెలియని వయసులోనే ఏదో మా వాళ్ళకేదో జరిగిపోతానని చెప్పేసి ఒక మెచ్యూరిటీ లెవెల్స్ లేనప్పుడు కూడా మీకోసం ఉపయోగపడి మేము ఇబ్బందులు పడేసి ఒక నెగిటివ్ షేడ్లో కూడా వెళ్ళిపోయినాం. తెలియని పరిస్థితులు అవి. ఈరోజు తెలిసి వచ్చిన, తెలుసుకొని వచ్చిన మా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి వచ్చినాం. అంతేగాని భవిష్యత్తులో ఇక్కడ ఏదో మంత్రి పదవి ఇస్తారు మా వాళ్ళని చూపిస్తే, నిజంగా మంత్రి పదవి కోసం మా వాళ్ళని చూపించాలనుకుంటే మాత్రము ఇంతకు 10 ఇంతలు చూపిస్తాను నేను. ఆ దమ్ము ధైర్యం నాకున్నాయి. దానికి ఎక్కడ వెనకపోం. ఈరోజు వస్తున్నటువంటిది ఒక ఆలోచన, ఒక సందేశం. తక్కువగా అంచనా వేయొద్దండి, ఎవరు లేదని చెప్పేసి ఏమారిపోద్దండి. మా వాళ్ళకు కావలసినంత మంది ఇంతమంది ఉన్నారు, మేము కూడా ఉన్నామనేది ఒక సందేశాన్ని మీకు ఇవ్వదలుచుకున్నాను. నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకుని గౌరవించుకుంటూ వచ్చినా, మీకు అవసరమైతే పనిచేస్తూనే వచ్చినా, భయంగా ఎప్పుడు కూడా మీరు ఒకసారి ఈ నియోజకవర్గ రాజకీయ చరిత్ర చూస్తున్నా కూడా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా పెట్టని కోటగానే ఉంటూ వచ్చినాం. తెలుగుదేశం పార్టీని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని సైకిల్ గుర్తించే మీకు గౌరవం ఇచ్చినారు, కానీ మిమ్మల్ని చూసి కాదనేది మీరు తెలుసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు నాయకుడిగా ఒక వెనుకబడిన వర్గాల కులాల్లో పుట్టినప్పటికీ నా కులం మీద, కుల ప్రాతిపదిక మీద అయితే ఎప్పుడు టికెట్ ఇవ్వాల. వాళ్ళు టికెట్ ఇచ్చడానికి నా కుల ప్రాతిపదికగా ఏమైనా ఆలోచన చేసి ఉండొచ్చు. ఎందుకంటే కదిరిలో పెద్దగా కులస్తులు లేరు, అయినప్పటికీ టికెట్ ఇస్తా వచ్చినారు. రాజకీయంగా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, మన జీవితంలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా నిలబెట్టిండేది ఎవరంటే ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
అంతే స్థాయిలో జీవితంలో ఆటుపోట్లు వచ్చినప్పుడు ఎప్పుడైనా వీడు పడిపోతాడేమో అనే అవసర పరిస్థితులు కల్పించినప్పుడు నిజంగా అండగా ఉండి ఆదుకొని చేయబట్టుకుని నిలబడింది మాత్రం మా కులస్తులే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ పేరు నేను ఇక్కడ ప్రస్తావించదలుచుకోలే. ఒకరిద్దరు ఇక్కడే ఉన్నారు ఈ సభలోనే. మాకెప్పుడు తండ్రి సమానులే వాళ్ళు, మనసులో ఎప్పుడు అదే భావన ఉంటుంది. మీకు అందరికి కూడా తెలియజెప్పేది ఒకటే, మామూలుగా ఇక్కడికి వచ్చే ముందు నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. మా వాళ్ళు అసలు ప్రోగ్రామ్ అంటున్నారు, ఇది చేస్తారా చేయరా అని. వీళ్ళకి తెలుసుకోవాల్సింది ఏమంటే ఇక్కడ ఆనంద్ ప్రసాద్ గారు కూడా ఉన్నారు. ఎన్నికల ముందు కూడా నేను వచ్చిన, ఎన్నికల ముందు కూడా మీతో పాటు కూర్చున్నా ఇదే ధర్మవరంలో. మీటింగ్ పెట్టండి నేను అడిగినా, ముందుకు రాలా. మామూలుగా ఒక విజయం అనేది ఒక వ్యక్తిని సమాజానికి పరిచయం చేస్తుందనడానికి ఇది ఒక ఉదాహరణ. అసలు వీడు ఎన్నికల్లో పోటీ చేయలేడు, ఎన్నికల్లో పోటీ చేసినా నెగ్గలేడని మా పార్టీ వాళ్ళు మాట్లాడినారు, మనోళ్ళు కూడా మాట్లాడుకుంటారు. కానీ గెలిచి నెగ్గిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రోజు నా విజయం అనేది మిమ్మల్ని ఏకం చేస్తుందని చెప్పేసి కూడా ఏకం చేసినందుకు కూడా విజయం నిజంగా అభినందనీయమైనటువంటి విజయంగానే నేను భావిస్తా ఉన్నా, నిజంగా విజయంగానే భావిస్తా ఉన్నాను నేను.